సో, మరి instagram ప్రమోషన్స్ వస్తున్నాయా మీకు?
ఆ! వస్తున్నాయి.
వస్తున్నాయి అక్క బెట్టింగ్ ప్రమోషన్‌లు, పైసలు బెట్టింగ్ అంటే. అయితే ఫస్ట్ ఒక వీడియో చేసినా అక్క, నాకు మనసు ఒప్పలే. అంటే డబ్బులు ముంగడ పెట్టుకొని కలర్ గ్రేడింగ్ గురించి.
కలర్ గ్రేడింగ్‌ది.
ఆహా! ఓకే. హ్మ్.
బిగ్ డాడీ అని అది ఒక గేమ్ చేసిన, ఒకటే వీడియో చేసినా కానీ అసలు నాకు అస్సలు నచ్చలే అది.
చాలా మంది నాకు రిక్వెస్ట్‌లో మెసేజ్ చేస్తుర్రు.
నాకు
అక్క మేము మోసపోయినాం. మీరు ఇలాంటి వీడియోలు చేయకండి.
హ్మ్.
అలా అనేసరికి ఇగ నన్ను నమ్మి వీళ్ళు జాయిన్ అయితారు కదా అనేసి
పెట్టిన ఒక 2, 3 అవర్స్‌కే అక్క నాకు నచ్చలే. ఆయనతో డిలీట్ చేసిన, ప్రమోషన్ పైసలు కూడా వాళ్ళకే కొట్టేసిన. వద్దురా బాబు నాకు వేరేటోళ్ళు మోసం చేసేంత నాకు లేదు. నాకు అవసరం లేదు.
అవే నాకిప్పుడు రిక్వెస్ట్‌లు అవే ఎక్కువున్నాయి. బెట్టింగ్ ప్రమోషన్‌లే ఎక్కువున్నాయి. కానీ అవి చెయ్యొద్దనుకున్నాం కాబట్టి లైట్ తీసుకున్నాం. నార్మల్‌గా యాప్స్ గురించయితే చెప్తా.
అంటే యాప్స్ ఏమన్నా ఓపెనింగ్స్ గాని ఏమన్నా ఉంటే
హ్మ్.
వాట్ల గురించి చెప్తాను.
ప్రమోషన్.
బెట్టింగ్సే ఎక్కువొస్తున్నాయి.
కానీ అవి ఎవరు చెయ్యకండి, ఆ గేమ్‌లు ఆడకండి, ఆగమైపోతారు. ఈ పబ్లిక్‌లో మాత్రం ఇది ఎవరైనా ఇదే చెప్తుర్రు.
<chuckles>
చాలా మందికేంటంటే దాని మీద ఒక ఐడియా ఉండి వేరే వాళ్ళు పెట్టినా జస్ట్ చూసి లైట్ తీసుకుంటారు. కొందరెళ్లి మరీ చెక్ జేసి డబ్బులు పోగొట్టుకొనొస్తున్నారు.
అవును.
నేను చేసినా చాలా పోయినాయి. అంటే చాలా అంటే ఒక 9,000 దాకా పోయినాయి. ఇదే బిగ్ డాడీలో ఆడినా.
ఈమె కూడా గేమ్ ఆడింది.
ఎట్లా అది?
వస్తే ఒక ఫస్ట్ కొత్తలో స్టార్టింగ్ అప్పుడు ఆడింది.
ఓకే.
ఆ!
నేను కూడా ఉన్నా పక్కకి.
హ్మ్.
అంటే రూ. 1000 పెడితే 2000 వచ్చినాయి. రూ. 1000 పెడితే 2000 వచ్చినాయి.
అంటే ఇంకా వస్తుంది కదా అని అలా అలా పెట్టుకుంటూ పోతే
ఒకేసారి అన్నీ పోయినాయి గదా! వాడు కావాలనే తీసేసుంటాడు.
వస్తున్నాయి కదా అని మనం ఎక్కువ ఎక్కువ పెట్టింది ఒకటేసారి తీసేసిండు వాడు. ఇంట్రెస్ట్ పోయిందిగ.
అయ్యయ్యో!
వద్దు అదన్నీ వేస్ట్ గేమ్‌లక్క అవన్నీ.
అలా అని నాలాంటోళ్ళు ఎంతమంది మోసపోయారో.
ఇంట్లో సంసారాలు ఖరాబ్ అయిపోతాయి ఆ గేమ్‌లు ఆడి. ఫ్యామిలీస్ ఖరాబ్ అయిపోతాయి. రోడ్ల మీదకి వచ్చేసి ఆ గేమ్‌లు ఆడితే అమ్మో!
హ్మ్.
మీ ఇద్దరు ఎప్పుడైనా గొడవ పెట్టుకుంటారా జనరల్‌గా?
నార్మల్ చిన్న చిన్నయి అయితే అయినా ఈ గొడవనికి టైమ్ ఉండదు.
చిన్న చిన్నయే.
ఈయన 3కెళ్తాడు. రాత్రి 9కొస్తాడు తిని పంటాడు అంతే.
అయ్యయ్యో! సినిమాలకెళ్ళడం లేదంటే
అదే ఓన్లీ ఫ్రైడే రోజే.
వీకెండ్ ఇగ. ఒకవేళ ఫ్రైడే రోజు.
ఆ ఉన్న ఒక్క రోజు కూడా ఈమెనే తీసుకెళ్తుంది. ఇంగ నువ్వు ఫ్రెండ్స్ దగ్గరకి ఎప్పుడు పోతావు? దావత్లు
ఇగ ఫ్రెండ్స్ అంటే కొంతమంది ఒక టైంలో ఉన్నట్టు ఇప్పుడు ఉంటలేరక్క, గంతే తేడా.
<chuckles>
హ్మ్.
ఒక టైంలో ఎవరు నాకు సపోర్ట్ చేయలే.
హ్మ్.
చేసిర్రు కొంతమంది అన్న వాళ్ళు చేసిర్రు.
హ్మ్.
చాలు ఆడికే. నా చిన్నగున్నప్పుడు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కానీ సపోర్ట్ అడిగినా కూడా ఎవరు చేయలే.
హ్మ్.
హ్మ్.
అయితే ఈ విషయంలో మంచి ఎక్స్‌పీరియన్సే ఉంది మీకు.
ఫుల్ ఎక్స్‌పీరియన్స్ ఉందక్క ఫ్రెండ్స్ దగ్గర.
ఏం చెప్తావు ఫ్రెండ్‌షిప్ గురించి చెప్పాలంటే?
ఫ్రెండ్‌షిప్ గురించి చెప్పాలంటే అది <tsk> వద్దక్క, అది ఎంత వేస్ట్ అదంతా.
లేదు లేదు. అంటే చిన్న ఎందుకంటే ఎక్స్‌పీరియన్స్ ఉంది గదా! చెప్తే ఎవరికైనా ఉపయోగపడతది ఈ వీడియో. ఎవరికొకరికి కనెక్ట్ అయితది.
నీ దగ్గర పైసలు ఉన్నాయనుకో, నీ దగ్గరకొస్తారు.
హ్మ్. హ్మ్.
నీ దగ్గర ఒక్క రూపాయి ఉందనుకో, నీ చుట్టుముట్టు ఎవ్వరు ఉండరు. ఇదైతే గ్యారంటీ అక్క.
హ్మ్. ఫ్రెండ్స్ గూడా అంతేనా?
ఆ ఫ్రెండ్స్ కూడా అంతే.
వాళ్ళ దగ్గర గూడా ఏముండవు గదా!
పైసలుంటే వస్తారు, లేకపోతే లేదక్క, అంతే వాళ్ళు.
హ్మ్.
హ్మ్. నీ యూజ్
అంటే యూజ్ అండ్ త్రోగా వాడు. పైసల్లో గాని, ఎందులో అయినా సరే యూజ్ అండ్ త్రో గాని.
హ్మ్.
అట్లా నాకట్లా చాలా తగిలినాయి. అప్పటినుంచి దూరం పెట్టేస్తున్నా ఫ్రెండ్స్‌ని.
పాపం ఓన్లీ ఇంకా ఎంతైనా పెళ్లి అయ్యాక ఫ్రెండ్స్ ఇవన్నీ ఉండదు కదా!
పెళ్ళని ఏం లేదక్క. అంతకుముందు కూడా నేను ఫ్రెండ్స్ జర ఎక్కువ ఏం తిరగకపోతుండే.
హ్మ్.
తిరిగినా కూడా ఒక లిమిట్ ఉంటది కదా! అదే లిమిట్ వరకు తిరుగుతుండే.
ఓకే.
ఆ!
సో, మీరసలు ఈయనలో ఏం నచ్చొచ్చారు? ఏం చూసొచ్చారు? అసలు ఆయనలో ఏం నచ్చింది మీకు? ఇంత స్టెప్ తీసుకోవడానికి, లైఫ్ టైమ్ స్టెప్ తీసుకోవడానికి?
అంటే ప్రతి ఒక్క గర్ల్‌కి ఒకటుంటది. డ్యాడీలా చూసుకునే ఒక అబ్బాయి వస్తే బావుండు.
హ్మ్.
ఏం ప్రాబ్లమ్ లేకుండా చూసుకుంటాడు అని ఆ నమ్మకం ఉంది ఈయనలో. అందుకే నచ్చిండు బాగా.
హ్మ్. అంత బాగా అంటే ఎలా చూసుకునేవాడు?
అంటే ఎంత పెద్ద గొడవైనా సరే విడిపోతారు కొంతమంది. అసలింక మాట్లాడరు. వదిలేయాలి ఈమెని ఎందుకు, ఈమె కాకపోతే ఇంకో ఆమె అని కొందరికి నాలెడ్జ్ ఉంటది కదా!
హ్మ్.
తిను అట్లా కాదని నాకు అర్థమైంది. మా పెళ్లి కాకముందుకు చాలా పెద్ద పెద్ద గొడవలైతే అయినాయి.
హ్మ్.
ఈయన నన్ను ఎంత కొట్టినా, నేను ఆయనని ఎంత కొట్టినా సరే.
కొడతాడాయన?
అంటే నార్మల్ నార్మల్ చెంపమెక్కలు అంతే.
గొడవలలో కొట్టరా? ఆయన నన్ను కొడితే నేను కూడా కొడతా.
నువ్వు గూడా కొడతావా?
అంటే అల్లరి అల్లరి కొట్లాటలక్క గంతే.
ఆ!
ఆహా! ఓకే. పెద్ద పెద్దయయితే కాదు కదా!
అహే! కాదు.
టెన్షన్ పెట్టియకు నన్ను. <laughs> ఓకే. ఆ!
అట్లా కొట్టుకుంటుండే. కానీ ఎంత కొట్టుకున్నా సరే మళ్ళా కలుసుకోవడమే ఉంటది.
ఎవరైనా ఒకరు కాంప్రమైజ్ అయిపోతే అయిపోతది. దానికి ఇంకా పెద్దగా చేస్తే వేరే.
కానీ ఏంది ఈమె ఇట్లుంది, ఈమె కాకుండా వేరే అమ్మాయిని చేసుకుంటే అయిపోదా అని కొందరికుంటది కదా!
హ్మ్.
తనకట్లా లేదని అదొక్కటైతే బాగా నచ్చింది.
ఈ 9 మంత్స్‌లో ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు తనలో ఏమైనా చేంజెస్ చూసావా?
చాలా. పెళ్లి కాకముందుకు ఒకలా, పెళ్లయినంక ఇంకోలా.
అంటే ఎలాగా? పాజిటివా? నెగెటివా?
<chuckles> పాజిటివే. <chuckles>
<chuckles>
హ్మ్.
పెళ్లయినంక నేను పెళ్లి కాకముందుకైతే చాలా ఈయన తిండి అన్నీ నేనే.
అంటే ఒక మాటలో చెప్పాలంటే నేను ఎక్కువ ఇంట్లో అడగకపోతుండే. నా బిజినెస్ పర్పస్ అదే చూసుకుంటుండే. ఎక్కువ నాకు ఖర్చు పెట్టేది మాత్రం ఈమెనే ఉంటుండే. నా ఇంట్లోల కన్నా ఎక్కువ పెడుతుండే ఖర్చు.
కానీ ఇప్పుడు నేను అప్పుడు ఎంతగానం పెట్టి ఎంత మంచిగా చూసుకున్నానో, ఇప్పుడు రిటర్న్ ఈయన నన్ను అట్లా చూసుకుంటాడు పెళ్లయినంక. ఏం నా నుంచి ఏం అప్పుడైతే అన్నీ అడిగిండు నా నుంచి. ఇప్పుడు మాత్రం ఏం అడగ.
ఏం అడిగేది? ఏమిచ్చేదానివి?
డబ్బులు, మనీ, ఏడికెళ్ళినా సరే మనీ. ఏదైనా కావాలన్నా.
నన్ను పెట్టనీయకపోతుండే. ఆమెనే పెడుతుండే.
హ్మ్. సో, ఒక మంచి అంటే మీరు ఆల్రెడీ ఇన్ని ఇయర్స్ నుంచి కలిసున్నారు. తొందర తొందరగా ఇమ్మీడియేట్‌గా చూసి కొత్తగా పెళ్లి చేసుకుందయితే కాదనమాట. సో, ఇన్ని ఇయర్స్ పరిచయం ఉంది కాబట్టే కొంచెం సెటిల్డ్‌గా, కామ్‌గా ఉన్నారనమాట. అంతే కదా?
6 ఇయర్స్, 7 ఇయర్స్ లవ్ కాబట్టి దాని తర్వాత మ్యారేజ్.
ఓకే. ఇప్పుడు ఫర్దర్‌గా ఫ్యూచర్‌లో చాలా మంది పెళ్లి చేసుకోవాలనుకుంటారు. వాళ్ళకేమైనా సజెస్ట్ చేయాలంటే
సెటిల్ అయినాకనే మ్యారేజ్ చేసుకోవాలి.
లేచిపోయి పెళ్లి చేసుకుంటే బెటర్ అంటారా? లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా? అరేంజ్డ్ మ్యారేజ్ బెటర్ అంటారా? ఏం సజెషన్ ఇస్తారు వాళ్ళకి?
అరేంజ్ మ్యారేజ్ అంటే దానికి చెప్పలేము గానీ, లవ్ మ్యారేజ్ అంటే ఇంట్లో ఒప్పించి చేసుకోండి.
అరేంజ్
ఒకవేళ ఒప్పుకోకపోతే బయటికెళ్ళి పెళ్లి చేసుకొని ఒక లైఫ్ సెటిల్ చేసుకో, ఫస్ట్ సెట్ చేసుకున్నాక బయటికెళ్ళండి.
<laughs>
పైసలు చేతిలో పట్టుకొని బయటికెళ్ళండి.
వాళ్ళు ఒప్పుకోకపోయారనుకో, వాళ్ళిద్దరికి కాదు నువ్వే కావాలి, నువ్వే కావాలంటే ఇగ వాళ్ళు లేచిపోయి పెళ్లి
కొంతమంది ఫ్యామిలీస్ ఎట్లుంటాయి అక్క, పెద్దగా అయిపోతారు అంతా అన్ని మాటలు అనేస్తారు కదా! కొంత ఒప్పుకోరు కదా!
ఇగ చంపేసే వాళ్ళు గూడా ఉంటారు. హ్మ్.
ఇట్లా ఇప్పుడు ఎన్ని జరుగుతలేవక్క, కళ్ళ ముంగటనే చూస్తలేమా మనం.
వీళ్ళ ఇంట్ల
అట్లేమైతే నువ్వేం టెన్షన్ పడలేదా అప్పట్లో?
నాకేం టెన్షన్ పెట్టుకోలే నేను.
హ్మ్. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి అంత సీన్ లేదా? లేదంటే
అంత సీన్ లేదా ఉన్నది. కాకపోతే నేనేం టెన్షన్ తీసుకోలే.
ఉంటది.
రిలాక్స్ ఉన్నా అంతే.
హ్మ్. ఆమె మీద భారం వదిలేసినావన్నమాట.
ఆ!
కానీ పోలీస్ స్టేషన్‌లో అందరూ వస్తారు కదా! మా ఫ్యామిలీ, వీళ్ళ ఫ్యామిలీ. ఈయన ఏం మాట్లాడలే ఇగ నేనే గట్టిగా మాట్లాడేసిన. నన్నే కదా ఎక్కువ క్వెషన్స్ అడుగుతారు. నీకు ఇష్టం ఉండే వచ్చినావా?
కౌన్సెలింగ్ మాత్రం ఒక వేరే లెవెల్ ఇచ్చిర్రు మరి.
అంటే ఏ విధంగా?
అంటే ఒక రూమ్‌లోకి తీసుకుపోయి మాట్లాడి
అవును. చాలా మంది కౌన్సెలింగ్ ఇస్తుంటారు గదా! అందులో మనల్ని మోటివేట్ జేస్తారా? లేదంటే మంచిగుండమని జెప్తారా? లేదంటే ఇట్లా జేస్తే ఇట్లా అయితదని జెప్తారా?
మార్చేస్తారు మనసుని.
ఏం జెప్తారు?
ఇప్పుడు ఇట్లున్న మనసుని చేంజ్ చేసేస్తారు అప్పుడే మనం.
మీకేం చెప్పారు?
ఆ! మార్చేస్తారు వాళ్ళు. ఏం చెప్తారో వాళ్ళకే అర్థం కాదు.
హ్మ్.
అటు మనకు సపోర్ట్ చేయరు. అటు వాళ్ళకి మమ్మీ, డ్యాడీ వాళ్ళకే సపోర్ట్ చేస్తారు వాళ్ళు. పెద్దవాళ్ళు ఇట్లా
ఆహా! ఎటు చేసి విడగొడదామని ప్లాన్ చేసారు.
విడగొడతారు. ఆ! నేను గట్టిగా మాట్లాడేసిన. నేనెట్లా విడిపోతా? నేను తాళి కట్టినోడితోటే కదా ఉండేది అనేసి. లేదు ఉండండి మీరిప్పుడు చిన్న పిల్లలు కదా! ఒక 6 మంత్స్ దాకా ఎవరింట్లో వాళ్ళు ఉండండి. మేము ఇల్లు కడుతున్నాం కదా!
6 మంత్స్ కాదు, 1 ఇయర్ అన్నారు.
హ్మ్.
హ్మ్.
ఇల్లు కట్టినంక చిన్న దావత్ చేస్తాం. అప్పుడు అందరం కలిసి ఉందాం అనేసి అన్నారు.
అప్పుడు మళ్ళా పెళ్లి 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 చేద్దామన్నారు అనన్నారు. అయితే ఇగ
నేను ఒప్పుకోలేదు. ఈయన ఏం మాట్లాడలేదు.
ఆ 6 మంత్స్‌లో ఏమైనా జరగొచ్చు.
హ్మ్.
ఏమైనా జరగొచ్చు. ఇగ నేనేం చేసినా.
అట్లా అనేసి ఒప్పుకోలే.